రెడ్డి గారికి అదే లాస్ అనుకోవాలి.
jagan కి వ్యతిరేకంగా ఉండేటువంటి అటాకింగ్ ఆ స్థాయిలో ఉంటుంది. jagan మీద ఎవరు మాట్లాడినా, ఎక్కడో సందులో ఉన్న సుబ్బయ్య మాట్లాడినా కూడా పేపర్లో ఒక బాక్స్ కట్టి మరి వార్తలు ఇట్లా ప్రాక్టికల్గా jagan మీదన మనకేంటంటే ఇక్కడ దాదాపుగా తనకి సాక్షి ఒకటి ఉంది, పేపరు ఛానలు, అరే ఇటు వీళ్ళకి ఒక అరడజన్ ఛానళ్ళు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ నెట్వర్కింగ్ అటాక్ అన్నటువంటిది, సోషల్ మీడియా అటాక్ కూడా సీరియస్గా ఉంటుంది.
అవును. అవును.
అయితే ఇక్కడ నాకు ఒక చిన్న లాజిక్ అనిపిస్తున్నది ఏంటంటే, వైసీపీ ఒక గేమ్ ప్లే చేస్తుంది షర్మిలతో అనుకుంటున్నా.
హుహు.
షర్మిల దాని మీద అగ్రెసివ్ అటాక్ చేస్తుంది అని అనిపిస్తుంది. కానీ షర్మిలని అడ్డుపెట్టి ఒక గేమ్ నడుస్తుందా నడుపుతుందా అనేది నాకు డౌట్.
వైసీపీయే గేమ్ నడుపుతుందా?
వైసీపీని గేమ్ నడుపుతుంది.
జగనే గేమ్ నడుపుతున్నారా?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు దానికి ఎంత తీవ్రంగా స్పందించట్లా, లోకేష్ దానికి ఎంత తీవ్రంగా స్పందించట్లా, పవన్ కళ్యాణ్ దానికి ఎంత తీవ్రంగా స్పందించట్లేదు. వాళ్ళు విమర్శించినప్పుడు చిన్న టైటిల్ వేసి వదిలేస్తున్నారు, లేకపోతే చిన్న ఖండన దానికి నడుస్తుంది, ఈనాడుకో జ్యోతికో కౌంటర్.
అవును. హ్మ్. హ్మ్.
కానీ షర్మిల దాని మీద విపరీతమైన అటాక్ చేస్తున్నారు. అది దాని వెనకాల నాకైతే కనిపిస్తున్న లాజిక్ ఏంటంటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేటందుకోసం వీళ్ళు షర్మిల వాడుతున్నారు అనిపిస్తుంది.
హ్మ్.
అంటే షర్మిలని వీళ్ళు కూడా బాగా ప్రమోట్ చేస్తున్నారు అన్నమాట.
అవును. ఒక రకంగా షర్మిలకు భారీ ప్రచారం వైసీపీ సోషల్ మీడియా కల్పిస్తుంది.
షర్మిలకి ఇప్పుడు ఎందుకు ఎక్కువ ప్రచారం లభించిందని
అది ఏంటనేది ఇంక తెలియాలి ఇంకా.
అంటే అర్థం ఏంటి అంటే, అప్పుడు fight between Sharmila versus Jagan,
హ్మ్. అలా తీసుకొచ్చేస్తే ఇవి పక్కకు పోతాయి.
అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు.
హ్మ్.
అందుకనే తెలుగుదేశం వాళ్ళకి ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు, తలబట్టు కూర్చుంటున్నారు. వాళ్ళేమో అనవసరంగా తీసుకొచ్చి ప్రమోట్ చేశారు వాళ్ళ మీడియా
హ్మ్. ప్రత్యేక విమానాలు ఎక్కించి మరి తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు. ప్లస్ వాళ్ళ మీడియా ఓవర్గా హైప్ ఇచ్చింది అమ్మాయికి.
తీసుకొచ్చారు. ఇచ్చింది. అవును. ఫస్ట్ నుంచి.
వీళ్ళు దాన్ని వాళ్ళ వేళతో వాళ్ళ కళ్ళే పొడిచేందుకోసం వీళ్ళు కావాలని షర్మిల మాట్లాడడం పెద్దానికి. ఇప్పుడు ధర్మాన ప్రసాద్ అందులో వీళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఇక్కడ వైసీపీ తెలుగుదేశం ఎవరి స్ట్రాటజీ వాళ్ళకుంటుంది.
అవును.
వైసీపీ స్ట్రాటజీగా ఏం చేస్తుంది, మామూలుగా చంద్రబాబుని లేకపోతే పవన్ కళ్యాణ్ గట్టిగా బూతులు తిట్టే స్థాయిలో తిట్టాలి అంటే ఎవరిని పెడతారు, కొడాలి నాని లాంటి వాళ్ళని దించుతారు.
హ్మ్. అవును. అవును.
జోగి రమేష్, కొడాలి నాని, పేరు నాని ఇట్లాంటి వాళ్ళతో అగ్రెసివ్ అటాక్ చేయాలంటే వాళ్ళని పిలుస్తారు.
పేరు నాని. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా నార్మల్గా తిట్టాలనుకున్నప్పుడు ఒక రకం ఉంటుంది.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టాలంటే అంబటి రాంబాబుని తీసుకురావడం, అట్లాగే ఒక వ్యూహాత్మకమైనటువంటి కథ నడుపుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో నాకు కనబడుతున్న వ్యూహం ఏంటి, షర్మిల విషయంలో అగ్రెసివ్ అటాకర్స్ కాకుండా కన్స్ట్రక్టివ్ అటాకర్స్ దించుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మాన ప్రసాద్ సోదరుడు ధర్మాన కృష్ణదాసు, వీళ్ళు ఎక్కడా కూడా బూతులు తిట్టరు, ఏమనరు, సాఫ్ట్గా చెప్తారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. కృష్ణారావు. హ్మ్. పైగా సాఫ్ట్ మెంటాలిటీ. చెప్తారు అంతే.
ఆ విమర్శ పదునుగా ఉంటుంది.
విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు గూడా ఒక రకంగా. హ్మ్.
అది ఇప్పుడు ఈమెకి విషయ పరిజ్ఞానం లేదని తెలియజేయడం కోసం.